దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించకుండా చేయటంలో సాతాను నీ యొక్క హృదయంలో విత్తబడినటువంటి వాక్యం లోతుగా పాతుకుపోకుండా ఉండటానికి, అదే వాక్యం నీ యొక్క హృదయంలో నుంచి ఎత్తుకొని పోవటానికి సాతాను ఏం చేస్తూ ఉంటుందో తెలుసా? విశ్వ ప్రయత్నం చేస్తూ చూపిస్తాను చూడండి. మా ఆదికాండ గ్రంథము మూడవ అధ్యాయము మొదటి ఐదు వచ్చిన భాగాలు చదివితే మీకు అర్థమైపోద్ది. ఒక ప్రశ్న ద్వారా ఇది నిజమా, నిజంగా అలా దేవుడు చెప్పాడా అని చెప్పి హవ్వని ప్రశ్నిస్తూ ఇక్కడ ఏం చెప్పాడని చెప్తూ ఉంది, తోట మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క చెట్టు ఫలమును మీరు తినకూడదు. దేనికోసం తినకూడదు అంటున్నాడు? చావకుండునట్లు తినకూడదు అని చెప్పి దేవుడైనటువంటి యెహోవా చెప్పాడు అని చెప్పి సాతానికి హవ్వ రిప్లై ఇచ్చింది. అయితే సాతాను ఇక్కడ తన యొక్క కుయుక్తిని పన్నింది, తన విశ్వ ప్రయత్నాన్ని చేస్తుంది. అందుకేమంటుందో తెలుసా నాలుగో వచనంలో, అందుకు సర్పము మీరు చావనే, మొదట్లో ఏమని మొదలు పెట్టింది? ఇది నిజమా అని మొదలు పెట్టింది, ప్రశ్నించి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమంటుంది? మీరు చావనే చావరు అని చెప్పి అక్కడ తన యొక్క కుయుక్తిని ప్రదర్శించింది సాతాను. ఇక్కడ ఏం చెప్పింది? మీరు మీ యొక్క కన్నులు తెరవబడును, మంచి చెడ్డలు ఎరుగుదురు, అదే విధంగా మీరు ఎలా ఉంటారో తెలుసా, దేవతల వలె ఉంటారు అనేటువంటి సమాధానాన్ని అటువంటి కుయుక్తితో ఉపాయంతో తన విశ్వ ప్రయత్నం చేసి ఏం చేసిందనంటే సాతాను వారిలో ఉన్నటువంటి నాటబడినటువంటి ఆ యొక్క వాక్యమును ఎత్తుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది ఇక్కడ చేస్తూ. ఇక్కడ ఆరో వచనంలో ఏం జరిగిందండి? ఇన్ని రోజులు సాతాను తెలియపరచనంత వరకు అది ఎలా కనపడలేదు వీళ్ళకి? ఆహారమునకు మంచిదిగా కనపడలేదా? వారి ఆ చెట్ల మధ్యనే తిరుగుతూ ఉన్నారు కదా, దేవుడు ఆ చెట్టును తినొద్దన్నాడు, ఆ మాట చెప్పాడు దేవుడు. దేవుని యొక్క ఆజ్ఞ చొప్పున వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? దాని జోలు అసలు దాని వైపే చూడట్లేదు, వెళ్ళట్లేదు. కానీ ఇప్పుడు సాతాను ఎప్పుడైతే కుయుక్తితో వారిని మోసపరిచిందో ఆ కుయుక్తికి బలి అయింది హవ్వ. ఇక్కడ ఏం చేస్తుందనంటే అప్పుడు ఆ చెట్టును చూసినప్పుడు ఆమెకి ఎలా కనపడుతుంది? రమ్యముగా అందముగా కనపడుచు ఉన్నది, వివేకం ఇచ్చేటువంటిదిగా కనపడుచు ఉన్నది అని చూసినప్పుడు ఆమెకు అప్పుడు ఏమనిపించిందంటే ఆ చెట్టుకున్నటువంటి ఫలాలను తీసుకొని ఆమె కొన్నిటిని తిని తన భర్తకు కూడా ఇచ్చి అతన్ని కూడా పాపములో పాలి భాగస్థుడిగా చేసి మన యొక్క హృదయంలో విత్తబడినటువంటి మాటలను వాక్యమును ఎత్తుకొని పోవటానికి కుయుక్తితో విశ్వ ప్రయత్నం చేస్తుంటదా చేయదా అంటే చేస్తది. కాబట్టి నిబ్బరమైనటువంటి వారమై మనం మెలకువగా ఉండాలి. కాబట్టి జాగ్రత్తగా మెలకువగలిగి ఏది దేవుని యొక్క వాక్యంలో ఉన్నదో లేదో పరిశీలించాలి. మనం కూడా బెరయాపట్నస్తుల వలె ఇక్కడ పాపం చేయటం వల్ల మానవుడు దేవుని నుంచి సపరేట్ అయిపోయాడు, ఆజ్ఞని అతిక్రమించటం వల్ల దేవుడి నుంచి విడిపోయాడు. అదే విధంగా ఏదైనా వనములో ఉన్నప్పుడు ఆ ఫలములు తిననంత వరకు కూడా మానవునికి ఏమున్నది? పరిపూర్ణత అనేటువంటిది ఉన్నది, సంపూర్ణత్వం అనేటువంటిది ఉన్నది. ఎందుకనో చెప్పనా, దేవునితో నిత్యము కూడా అనుబంధం ఉన్నాడు, దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. మొదటిది సత్యం ఏంటంటే దేవుని యొక్క మాట, అసత్యం ఏంటంటే అపవాది యొక్క మాట.